ఇడుపులపాయలో మేనిఫెస్టో ప్రకటన ఉంటుందా లేదా? ఖచ్చితంగా ఉండదనే సమాచారం వినిపిస్తోంది. ఎందుకంటే ఇడుపులపాయలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల పేర్లు మాత్రమే ప్రకటించబోతున్నారు. నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అసెంబ్లీ అభ్యర్థుల్ని, అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల్ని. ఆల్రెడీ దాదాపుగా పార్లమెంట్ అభ్యర్థులు అయితే ఖరారైపోయారు. అందులో పెద్దగా మార్పులు ఉండవు. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అసెంబ్లీ స్థానాల నుంచి మాత్రం మార్పులు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఆ సంకేతాలు స్వయంగా వైసీపీ నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పటికే చాలా వచ్చినాయి. ఇటువంటి నేపథ్యంలో ఇంకా మేనిఫెస్టో అంశం అయితే ప్రస్తావించరు. ఎందుకంటే ఇప్పటివరకు అందరూ తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ ప్రకటించేసిన పథకాలని బీసీ డిక్లరేషన్ పేరుతో పింఛన్ల విషయంలో కానీ, పింఛన్ వయసుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసేసుకున్న దానిని ఒక రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నా సరే ప్రజలందరూ మాత్రం వైసీపీ మేనిఫెస్టో గురించి అయితే ఎదురు చూస్తున్నారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు ఈ ఐదేళ్లలో నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక నమ్మకం అనేది అయితే ఉంటుంది. మళ్ళీ అందులోకి గతంలో మొన్న కూడా సిద్ధం ఫైనల్ సభలో ఆయన చెప్పింది అదే, మేనిఫెస్టో అనేది ప్రకటిస్తే ఖచ్చితంగా చేయగలిగితేనే, చేయగలిగిన హామీలు మాత్రమే ఇస్తాను అనేది, చేయలేని అయితే హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయను అని చెప్పిన మాట. అంటే ఇక్కడ నమ్మకం అనే ఒక లైన్ మీద ఆధారపడి ఉంది వైసీపీ మేనిఫెస్టో. ఒక రకంగా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని, ఎందుకంటే చేసున్నారు కాబట్టి ఆల్రెడీ. సో ఆ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కంటే ఇప్పుడు వైసీపీ విడుదల చేయబోయే మేనిఫెస్టో మీదే అందరి దృష్టి పడింది. అయితే ఇది పదిహేడవ తేదీ తర్వాతే ఆ మేనిఫెస్టో విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది.